వందనాలండి. ఈరోజు November twenty third. ఈరోజు శ్రమపడే వీరునిగా పౌలు. శ్రమలు అతని జీవితంలో భాగమైపోయినాయి ఆయన మారిపోయిన తర్వాత. అంతకుముందు క్రైస్తవ మార్గంలో పోయే వాళ్ళందరినీ శ్రమ పెట్టే అతను యేసుప్రభుని నమ్ముకున్న తర్వాత శ్రమ సంతోషంగా అంగీకరించాడు. రెండో తిమోతి మూడు పదకొండు పన్నెండులో తిమోతితో చెప్పిన మాటలు: అంతియొకయ, ఈకొనియ, లుస్త్ర అను పట్టణములలో నాకు కలిగినట్లు హింసలను ఉపద్రవములను తెలుసుకున్న వాడివై నన్ను వెంబడించితివి. అట్టి హింసలను సహించితిని గాని వాటన్నిటిలో నుండి ప్రభువు నన్ను తప్పించెను. క్రీస్తు యేసునందు సద్భక్తితో బ్రతకనుద్దేశించు వారందరూ హింస పొందుదురు. This is the fact. Timothy సొంత ప్రాంతమైన లుస్త్రలో పౌలును రాళ్లతో కొట్టి చనిపోయాడు అనుకొని వదిలిపెట్టి వెళ్ళినట్టుగా అపోస్తుల కార్యం పద్నాలుగు పంతొమ్మిదిలో వ్రాయబడి ఉంది. ఇలాంటి ఎన్నో సన్నివేశాలలో ఇదొకటి. రెండో కొరింథీ పదకొండు ఇరవై మూడు నుంచి ముప్పై మూడులో పౌలు తన జీవితకాలంలో సువార్త కొరకు పడిన శ్రమలన్నిటినీ సంక్షిప్తంగా వివరించాడు. ఏ వాక్యంలో ఇప్పుడు మనం చదువుకున్న వాక్య భాగంలో పౌలు తిమోతితో తన శ్రమల గురించి చెప్తూ సుఖ సంతోషాలు కోరుకునే అబద్ధ బోధకులకు తనకున్న తేడా వివరించాడు. పౌలు మారుమనసు పొందిన సమయంలోనే తన జీవితంలో ఎదుర్కోబోయే శ్రమల గురించి అతనికి చెప్పబడింది. అననీయ ద్వారా సౌలు తాను క్రీస్తు కొరకు ఏ విధంగా శ్రమలు అనుభవించాలో చెప్పమని ప్రభు చెప్పాడు. అంతకుముందు కొంతకాలం కిందటే స్టెఫన్ అనుభవించిన శ్రమలను చూశాడు. తనకు అత్యంత ప్రియమైన యూదా జనాంగం చేతిలోనే రాళ్లతో కొట్టబడి చనిపోవటం చూశాడు. తాను అక్కడే ఉండి అనుమతించాడు కూడా. పౌలు శ్రమల్లో మూడు రకాల అంశాలున్నాయి. పౌలు యూదులు అన్యులు ఇరువురి ఇరువురి ద్వారా శ్రమలు అనుభవించాడు. ఒకప్పుడు గర్విష్ఠిగా ఉన్న పౌలు జీవితాన్ని రక్షణ మార్చేసింది. ఒక క్రైస్తవునిగా కను కనుచూపు లేనివాడిగా దమస్కులోకి ప్రవేశించాడు. చేయి పట్టుకొని నడిపించాల్సి వచ్చింది. ఆ తర్వాత ఒక బాధాకరమైన విధంగా కిటికీలో నుండి బుట్టలో దింపబడి దమస్కు నుండి బయటకు వచ్చాడు. అతన్ని చంపాలని యూదులు కుట్ర పన్నుతున్నారని వినిన శిష్యులు ఈ విధంగా అతన్ని తప్పించారు. యెరూషలేంలో హెల్లెనీయులు అతన్ని చంప ప్రయత్నించారు. క్రీస్తు కొరకు శ్రమపడటం మొదలైంది. రెండవ రకము మూడు సువార్త ప్రయాణాలలో పౌలు అతని అనుచరులు పరిశుద్ధాత్మతో ఆదేశించబడి సువార్తీకరణకు బయలుదేరారు. ఆనాటి నుండి మంచి విశ్వాస పోరాటం మొదలుపెట్టారు. దానివల్ల అనేక శ్రమలు అనుభవించారు. అంతియోకయలో యూదులు శ్రమ పెట్టడం మొదలుపెట్టారు. ఈకొనియలో రాళ్లతో కొట్టారు. కానీ ఆత్మల రక్షణ కొరకు, సంఘ స్థాపనకు దేవుడు అతన్ని ఉపయోగించుకున్నాడు. క్రీస్తు కొరకు శ్రమ పడుటలో పౌలు ఆనందించాడు.
మూడవదిగా స్థాపించిన సంఘాల గురించిన భారం. ఇది పౌలుపై ఎప్పుడూ ఉండేది. ఒక గర్భవతి అయిన స్త్రీ బిడ్డను ప్రసవించే సమయంలో పొందేటంతటి బాధ తాను స్థాపించిన సంఘాల పట్ల వాటిని గురించిన వేదన పొందాడు. ఈ సందర్భంగా పౌలు శ్రమలు శారీరకమైనవి కావు కానీ అంతర్గతంగా ఎంతో బాధపడ్డాడు. ఆ సంఘాల ఆత్మీయ ఎదుగుదల గురించిన భారము ఎల్లవేళ పౌలు కలిగి ఉండేవాడు. విశ్వాసులు, పరిశుద్ధులు, కొరింథులోని సంఘంలోని అంతర్గత పోరాటాలు నిరంతరం అతన్ని బాధించేవి. విశ్వాసులుగా మనము పౌలును మాదిరిగా తీసుకోవాలి. ఆత్మల భారంతో ప్రార్థిస్తూ ఆత్మీయంగా శ్రమపడాలి. ప్రార్థన చేసుకుందాం. దయామయుడా యేసునాయనా, పౌలు లాంటి విశ్వాసులుగా, పౌలు లాంటి సువార్థికులుగా మేముండి మీ కొరకు శ్రమలు పొందడానికైనా సిద్ధపడేటట్టుగా మమ్మల్ని తీర్చిదిద్దమని యేసుక్రీస్తు నామమున వేడుకొంచున్నాను తండ్రి. ఆమేన్. God bless you.